దేవుడి మాన్యం దయ్యాల పాలయ్యింది. ఇక్కడ భూబకాసురుడు మాయలో పడ్డాడు ఈ వెంకటేశ్వర స్వామి. 255 సర్వే నంబర్ గల ఈ ఆలయానికి సంబంధించి భూములు 2 ఎకరాల పైచీలిక ఉంటుంది. అందులో ఆలయానికి సంబంధించి కళ్యాణ మండపం కూడా నిర్మించారు. కళ్యాణ మండపంతో పాటు షట్టర్ రూములు కూడా నిర్మించారు. చూసుకోవచ్చు, ప్రతిదీ ఇక్కడ మనం ఇక్కడ నిర్మాణం జరిగింది. ఏదైతే కళ్యాణ మండపం నిర్మాణం కింది గ్రౌండ్ స్థాయిలో ఉండాలి, గ్రౌండ్లో కాకుండా పైన నిర్మించారు. పైన నిర్మించినప్పుడు అది పూర్తిగా ప్రభుత్వ నిధులతో నిర్మించినట్లు ఈ గ్రామస్తులు చెప్తున్నారు. అయితే ఈ భూమి ఎవరు కబ్జా చేశారు, ఎన్ని ఎకరాలు ఉంది, ఈ దీనికి అంతటికి సంబంధించి ఎవరు భూబకాసురుడు అనే అంశానికి సంబంధించి గ్రామస్తులు ఉన్నారు. గ్రామంలో ఈ షట్టర్ రూములు ఎన్ని నిర్మాణం చేశారు, ఈ 255 by E by Y 1/2 అనే సర్వే నంబర్లో ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఈ షట్టర్లు నిర్మాణం జరిగినప్పుడు ఎవరు ఎవరికి ఎంతెంత ఇవ్వాలి, ఇది ఏదైతే ఆలయ భూమి ఎవరి పేరు మీద ఉన్న అంశానికి సంబంధించి అడుగు చెప్పండి. మీరు ఈ ఆలయ నిర్మాణం జరిగింది, ఆలయ నిర్మాణం ఎన్నో ఏళ్ళ క్రితం జరిగింది అంటున్నారు. ఈ షట్టర్ రూములు కూడా నిర్మించారు. ఎవరో భూ బకాసురులు ఏదైతే ఎండోమెంట్ భూమిని భూ బకాసురులు కబ్జా చేశారు, వెంకటేశ్వర స్వామిని కూడా విడవలేదని చెప్తున్నారు. ఎందుకు ఇది జరిగింది, ఎలా జరిగింది?
అయితే మా మాచారెడ్డి గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం ఎంతో కృషి చేసిండ్రు. టెంపుల్ ఉండడం వల్ల గ్రామం అభివృద్ధి జరుగుతుంది, మాచారెడ్డి దేవుడు ఒక చూపు ఉంటుంది, మాకు మంచి జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజులలో పెద్ద మనుషులు చాలా కష్టపడి ఒకరోజు తిండి తినాక తిని ఈ యొక్క ఆలయ నిర్మాణం చేశారు. అందులో చాలామంది దాతలు kamareddy నుంచి కావచ్చు, ఇంత మిగతా విలేజ్ నుంచి కావచ్చు, చాలామంది దాతలు వచ్చేసి ఇక్కడ నిర్మాణం కోసం కష్టపడ్డారు. ఇది అతి ప్రాచీనమైన టెంపుల్. ఇది ఈ టెంపుల్ తోటి అందరికీ kamareddy తెలుసుకున్నట్టయితే కూడా ఇది చాలా పెద్ద టెంపుల్ కాబట్టి చాలామంది వచ్చిపోయేవారు. అయితే కాలక్రమేణా కొద్ది కొద్ది ఇది అన్యాక్రాంతం అయిపోవడము, భూములు పక్కకు జరిగిపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉండడం ఏం చేసినామంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి ఫండ్స్ తోటి మేమందరం కూడా పార్టీలకు అతీతంగా ఈ యొక్క కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయడం జరిగింది. దాని తర్వాత మేమందరం ఉద్దేశించింది ఏమంటే ఒక ఆలయానికి సంబంధించిన ఆదాయం లేదు, పాపం పంతులకు కూడా మేము డబ్బులు ఇచ్చే పరిస్థితులు లేదు, ఎండోమెంట్ ఇచ్చే డబ్బులు కూడా సరిపోతలేవు, పెద్ద రెండు ఇద్దరు అన్ని టెంపుల్ ఉన్నాయి కాబట్టి పంతులు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంత మేము ఆలోచించుకుని ఏం చేసినామంటే ఇక్కడ షట్టర్ నిర్మాణం చేస్తే దాతలను పట్టుకుంటే మాకు ఇది జరుగుతుందనే ఉద్దేశంతో కొంత దాతలు ముందుకు వచ్చిండ్రు. ఆ దాతలతో 20 షట్టర్ నిర్మాణం చేసినాము. ఈ 255 సర్వే నంబర్లో ఎవరైతే గంధం రాజగోపాల్ పాపం ఆయన ఒక ఇప్పుడు స్వర్గస్థుడు లేడు, ఆయన ఇచ్చినటువంటి మాటను 60 ఏళ్ళకి ఇచ్చిన మాటను కూడా 2017లో ఎల్ఆర్యూపీలో ఆయన సొంతంగా వచ్చి ఆర్డీఓ ముందల ఎంఆర్ఓ ముందల ఈ ఒక టెంపుల్కు ఎండోమెంట్కు దానం చేసేసి రిజిస్ట్రేషన్ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రస్తుతానికి అతను లేడు. దీని తర్వాత కొంతమంది భూబకాసురులు, మీరు అన్నట్టు భూబకాసురులు ఈ యొక్క టెంపుల్ పేరుకు పెద్ద మనుషులు, ఈ మండలానికి ఎంపీపీ అని చెప్పుకున్నటువంటి వ్యక్తి లోయపల్లి
ఎవరైనా
నరసింహరావు, అతని డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు అతనికి 2 షట్టర్లు, ఇది కేవలము దీని నిర్మాణం ఎందుకు చేసినాము? ఆలయం యొక్క అభివృద్ధి కోసం చేసినాము. దీని ద్వారా నెలకు 50,000, 60,000, 70,000 వస్తే ఆలయంకు అభివృద్ధి జరుగుతుంది. ప్లస్ అక్కడ ఉన్నటువంటి టెంపుల్లో ఉన్నటువంటి పంతులకు వాళ్ళ పాపం కనీసం శాలరీస్ వేతనాలు చెల్లించలేకపోతుంది. కాబట్టి అభివృద్ధి అవుతున్న ఉద్దేశంతో మేము ఎన్నో కష్టపడి దిగి శ్రమించి చేసినాం. వీళ్ళు ఏం చేసారు? జబర్దస్తిగా 250 సర్వే నంబరు టెంపుల్ సంబంధించిన ఆదాయం ఇది. ఈ యొక్క ఆస్తిలో వీళ్ళ స్వంతానికి గ్రామ పంచాయతీలో పోయి రికార్డు చేసి బెదిరించుకుంటా గ్రామ పంచాయతీలో పోయి వాళ్ళ యొక్క పేర్ల మీద షట్టర్లను చేసుకున్నారు. రికార్డెడ్ పరంగా మీకు ఇస్తాం ఇప్పుడు ఇవన్నీ. 255 నంబర్లో లోయపల్లి నరసింహరావు గారికి 2 షట్టర్లు, 2 షట్టర్లు, చిన్న నరసింహరావుకు ఒక షట్టర్, తర్వాత శ్రీధర్ రావు అనే వ్యక్తికి లోయపల్లి శ్రీధర్రావుకు ఒక షట్టర్. ఇట్లా మేము రికార్డ్స్ ఉన్నాయి, మీకు అందరికి ఇస్తాము. 20 మంది 20 షట్టర్లు తీసుకున్నారు ఇక్కడ. కేవలం బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకొని వాళ్ళ మనుషులకు మాత్రం ఇచ్చుకున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. ఇక్కడ ఎవరైతే వీళ్ళు మన పంచాయత్ సెక్రటరీ ఏదైతే ఇప్పుడు వీళ్ళకు అవకాశం ఇచ్చిందో, ఈ రికార్డ్ చేసిందో ఆమెను కూడా ఖచ్చితంగా చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు పేద ప్రజల యొక్క మాచిరెడ్డి చౌరస్తాలో పేద ప్రజల యొక్క ఏవైతే జాగాలు ఉన్నాయో, ఖాళీ ప్లేస్లు ఉన్నాయో ఆ ఖాళీ ప్లేస్లో అసెస్మెంట్ నంబర్లు ఇచ్చుకుంటా వాళ్ళకు సంబంధించిన జాగాలు కాకుండా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తుంది ఇక్కడ మాచిరెడ్డిలో. ఇది జరుగుతున్నటువంటి చాలా ఘోరం. ఇక్కడ భూ బకాసురులు అంటే నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్నారో లేదో కానీ మా ముందర జరుగుతుంది. ఏమైనా ఒకవేళ ఈ వ్యక్తి మా పుల్లరాజు అనే వ్యక్తి ఉండే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కోసమే కొట్లాంటి పాపం అతను ఏమని అక్కడ జరిగిపోతుంది, ఇట్లా జరుగుతుంది, అట్లా జరుగుతుంది అన్న మాట 3-4 సార్లు అనేసరికి ఆయన మీద కక్ష పెట్టుకొని ఆయన రాత్రి 9:30కు కరెంటు బంద్ చేయించి తీసుకెళ్ళి దారుణంగా మానవుల కంటే అధ్వానం, అసలు మృగాల కంటే అధ్వానం ఆ రోజు చంపేసే వాళ్ళు అతన్ని.
కిడ్నాప్.
కానీ అదేదో మా సార్కి చెప్పడం వల్ల, చేయడం వల్ల, దొరకడం వల్ల బతికి ఈరోజు బతికి బయటపడ్డాడు. వీళ్ళ యొక్క ఆగడాలు మామూలుగా లేవు, వీళ్ళ యొక్క ఆగడాలు మామూలుగా లేవు. ఈ షట్టలు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఓకే, ఈ షట్టర్లు ఎవరి పేరు మీద ఉన్నాయనే అంశానికి సంబంధించి మిగతా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఈ షట్టర్ రూమ్స్లో 20 షట్టర్ రూమ్స్ కట్టారు, ఎవరి పేరు మీద ఏమేమి షట్టర్ రూమ్స్?
ఈరోజు మరి ఈరోజు టెంపుల్ మరి చూస్తూ ఉంటే మీరు చూస్తూనే ఉన్నారు. ఇలా ఎవరికైనా ప్రజలకు లేని వానికి షటర్లు ఇస్తే ఇలా మనకు గుడికి ఆదాయం జరుగుతుండే, కానీ ఇలా ఆదాయం ఎటుపోతుంది? ఇలా ఏదైతే మన ప్రజాప్రతినిధులు అయితే ఎవరైతే ఉన్నారో ఎంపీటీసీ, సర్పంచ్లు, మండల అధ్యక్షులు, టీఆర్ఎస్ మండల అధ్యక్షులు వాళ్ళే తీసుకున్న పాపాన ఉన్నాయి. మేము ఆల్రెడీ రికార్డుతోనే వచ్చినాము, మేము రికార్డుతోనే కూడా చూపిస్తున్నాము ఉన్నాము ఇలా. కాబట్టి మేము ఒక్కొక్కరి పేరు కూడా చెప్తాం మేము, అది ఎవరెవరు తీసుకున్నారు అనేది కూడా మేము పేరు చెప్తాము. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నర్సింగ్రావు లోయలపల్లి, ఈయన పేరు మీద 2 షటర్లు ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మరియు అభిలాష్ రెడ్డి వంచ గోపాల్ రెడ్డి, ఆయన మీద ఒక షటర్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మరియు జనపాల శ్రీనివాస్, జనపాల లక్ష్మీ నారాయణ, ఆయన మీద ఒక షటర్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి చంద్రయ్య మేదం నరసింహులు ఆయన పేరు మీద ఒక షట్టర్ ఉన్నది. నెక్స్ట్ ఇంకోటి బిల్లు బుక్, ఇది మన కరెంట్ బిల్లు అయితే ఎవరైతే కట్టిరో వాళ్ళు కూడా వాళ్ళ పేరు మీద ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి విజయలక్ష్మి చేపూరి శ్రీనివాసరెడ్డి శ్రీనివాసాచారి ఆయన పేరు మీద ఒక షట్టర్ ఉన్నది.
సేపూరి శ్రీనివాచారి
నెక్స్ట్ శ్రీధర్రావు లోయలపల్లి లక్ష్మణ్ రావు ఆయన పేరు మీద ఒక షట్టర్ ఉన్నది.
లక్ష్మణరావు తండ్రి పేరు
నెక్స్ట్ వచ్చేసి శ్రీకాంత్ రెడ్డి పొన్నాల లక్ష్మారెడ్డి ఆయన పేరు మీద ఒక షట్టర్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి
సుప్రజ ఉగ్రవాది లక్ష్మణగౌడ్.
సుప్రజ ఉగ్రవై లక్ష్మగౌడ్ ఆయన పేరు మీద ఒక షట్టర్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి అయిపోయినది. నెక్స్ట్ స్థానిక
అయితే మీరు చెప్పండి, ముఖ్యంగా ఈ షటర్ రూమ్స్ అన్నీ వాళ్ళ పేరు మీద అంటున్నారు కదా, ఎండోమెంట్ మీద ఉన్న భూమిని అందరూ వారు కట్టి వారికి ఎవరైతే టెంపుల్కి రావాలన్న ఆదాయంతో మీరు కట్టినని చెప్తున్నారు. ఈ ఆదాయాన్ని అంతా కొల్లగొట్టదందుకే ఇదంతా చేశారా, లేకపోతే ఏంది అమ్ముకున్నారా, ఏంది పరిస్థితి?
ఇది కంప్లీట్గా ఒక విధమైన ఫ్రాడ్ అండి. ఇది ఏంటంటే 3 సంవత్సరాల నుంచి వీళ్ళందరూ షట్టర్లో ఉన్నారు. ఒక్కొక్కల పేరు మీద ఒక్కొక్క కిరాయిదారు కూడా ఇక్కడ మనం ఉన్నారు. కిరాయిదారు నుంచి 5-5 వేల రూపాయలు తీసుకుంటున్నారు. నెలకు కిరాయి 5,000 రూపాయలు తీసుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఎండోమెంట్ పరిధిలో ఈవో గారి దగ్గర ఒక్క రిసిప్ట్ కూడా లేదు, ఒక్క రూపాయి కూడా టెంపుల్కు చెందలేదు. ఇది మేము ప్రశ్నిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇది ఎక్కడ ప్రశ్నిస్తారో, వీళ్ళ దొంగతనం ఏడ బయటపడుతుందో అని చెప్పి ఈవో, ఇక్కడికి సంబంధించిన ఈవో ఏం చేసిండంటే 3వ తారీఖు నాడు మన రిజల్ట్స్ వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టగానే ఇది ఎప్పుడు బయట పెడుతుంది, ఇది ఎప్పటికైనా ప్రాబ్లమే అని చెప్పి 20/12/2023 నాడు ఇక్కడికి సంబంధించిన ఆలయానికి సంబంధించిన ఈవో అసిస్టెంట్ కమిషనర్ ద్వారా సెక్రటరీకి, ఎవరైతే మాచారెడ్డి పంచాయత్ సెక్రటరీ ఉందో ఆమెకి ఒక మెమో ఇష్యూ చేసిర్రు. RC number L1 2080 2023. ఈ మెమో ఇష్యూ చేసి మీరు మీటర్లకు ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రు దేవాలయం భూములు అని చెప్పి ఆమెకు ఒక మెమో ఇష్యూ చేసిర్రు. ఆమె దీన్ని ఏంటంటే 3/1/2023 నాడు ఆమె రిసీవ్ చేసుకుంది. ఇది కాపీ మనకు రిసీవ్డ్ కాపీ కూడా ఉంది. రిసీవ్ చేసుకొని మళ్ళీ తర్వాత ఆమె వీళ్ళకి ఇచ్చిన ఒక 10 షటర్లది మీటర్లు క్యాన్సలేషన్ చేసింది. దానికి సంబంధించిన కాపీ కూడా మన దగ్గర ఉన్నది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇప్పుడు 20 తారీఖు నాడు 3 సంవత్సరాల నుంచి వీళ్ళు రెంట్ కడుతున్నారు. 3 సంవత్సరాల నుంచి రెంట్ కట్టిన వాళ్ళు ఓనర్లు కబ్జాగా తీసుకున్నారు. దేవుని సొమ్ము మొత్తం తినేసిర్రు, బకాసురులు మొత్తం. ఇటువంటి చర్యపై ఖచ్చితంగా కలెక్టర్ గారికి కానీ సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. వీళ్ళు ఎవరైతే ఈ 3 సంవత్సరాల నుంచి 5-5 వేల రూపాయలు తీసుకున్నారో ఆ 5-5 వేల రూపాయలు టెంపుల్కు చెందాలా, వాళ్ళ దగ్గర అందరి దగ్గర వసూలు చేయాలా. ఇవి కూడా టెంపుల్ ఆస్తిని టెంపుల్ పేరు మీద. అవునండి, ఇప్పుడు టెంపుల్ దేవాలయానికి సంబంధించిన షటర్లు పర్సనల్ వ్యక్తుల పేరు మీద కరెంటు మీటర్లు ఎలా ఉంటాయండి? దేవాలయానికి సంబంధించిన మీటరు దేవాలయం పేరు మీద ఉండాలా. దేవాలయం పేరు మీద ఉండకుండా పర్సనల్ ఒక్కొక్కరు ఒక్కొక్కల పేరు మీద కంప్లీట్ బీఆర్ఎస్ లీడర్స్ కంప్లీట్ బీఆర్ఎస్ లీడర్స్ పేరు మీద ఉన్నవి. అంటే మాచారెడ్డి మండలాల్లో దేవాలయం ఇప్పుడు ఒక దేవునికి అందరూ సమానమే కదండి. కంప్లీట్ బీఆర్ఎస్ లీడర్లకే ఎందుకు వస్తాయి? ఒకవేళ మీరు అందరికీ పంచేది ఉంటే మాచారెడ్డిలో వేరే జనాలు లేరా? మీ బీఆర్ఎస్ లీడర్లు ఒక్కొక్కరు 1, 2, 3 ఇట్లా షట్టర్లు పెట్టుకుంటే మరి మామూలు పరిస్థితి ఏం కావాలా? మామూలు పరిస్థితి దేవాలయ ఆదాయానికి ఇంత గండి కొట్టిరు. కలెక్టర్ గారు కానీ సీఎం దృష్టికి మేము తీసుకెళ్తాం. ఖచ్చితంగా దీన్ని పెద్ద మొత్తంలో వాళ్ళ నుంచి రికవరీ పెట్టాలా. 3 సంవత్సరాల నుంచి ఎవరైతే 5-5 వేల రూపాయలు తీసుకున్నారో అన్ని టెంపుల్ ఆదాయానికి జమ కట్టాలా. దీని వెనుక ఎవరు హస్తమున్నా, ఎంత పెద్ద లీడర్ ఉన్నా వాళ్ళని ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్య తీసుకోవాలా. ఆల్రెడీ లీడర్ మనకు పేర్లు కూడా తెలుస్తున్నాయి, పేర్లు ఖచ్చితంగా ఉన్నాయి, విత్ రికార్డ్తో ఇస్తున్నాం కాబట్టి దీని మీద చర్య తీసుకోగలరని మనం చేస్తున్నాం.
మొత్తంగా చూసుకోవచ్చు. దీనికి అందరికి సంబంధించి గ్రామస్తున్నారు. చెప్పండి, అసలు ఏం జరిగింది, అంటే ఏమైంది ఇక్కడ? షట్టర్ రూమ్స్ కట్టారు, ఏమైంది చెప్పు. ఓకే, మొత్తానికి ఈ గ్రామానికి సంబంధించి చూసుకోవచ్చు. మరో గ్రామ పెద్ద మనిషి ఉన్నారు. ఏంది షట్టర్ రూమ్ల పరిస్థితి ఏంది, ఏమైంది?
ఇది ఊరుకు సంబంధించింది టెంపుల్ది. శ్రీ వీర హనుమాన్ వెంకటేశ్వర స్వామి దేవాలయంకు 3 ఎకరాలు 2 ఎకరాలు చిల్లర జీవో ఉంది. దీనిది గంధం రాజగోపాల్ అనే వ్యక్తి వీళ్ళకు దానం ఇచ్చుడు గ్రామానికి, దేవునికి ఇస్తే వీళ్ళు ఏం చేసారు కదా అంటే, అప్పుడు మా సర్పంచ్ సాపు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు శ్యామ్ సుందర్ రెడ్డి దీనికి 20 షటర్స్గా ఈ దేవాలయం మీదనే మాకు పర్మిషన్ ఇచ్చాడు గుడి తరపున. ఇప్పుడు వీళ్ళు ఏం చేసారు కదా అంటే, మనిషికి ఒక్క షటర్ మాదే అని చెప్పి ఈ ప్రభుత్వం అయినాక 20 షటర్లు మనిషికోటి వంచుకొని గజ్జనాయక్ తండా, మాచారెడ్డి ఎక్స్ రోజు, మాచారెడ్డి మండలం గ్రామం మాచారెడ్డి ఎక్స్ రోడ్డు గజ్జనాయక్ తండా వాసులం మేము ఊరోళ్ళమే అయిపట్టుకుని దిగినాం. దేనికి మీరు తగిన న్యాయం చేసి దేవాలయంకే చెందేటట్టు చెయ్యుర్రి, ఇతరులకు చెయ్యకుండ్రి దయచేసి.
మీరు చెప్పండి, ఏదైతే ఈ భూమి అన్యాక్రాంతమవుతుందని చెప్పి మీరు ఈ ఏదైతే గ్రౌండ్ కట్టాలని చెప్పి అన్నప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేశారు, కొట్టారని చెప్పి, అసలు ఎక్కడి నుండి ఎక్కడికి పట్టుకెళ్లారు, మిమ్మల్ని ఏం చేశారు?
ఉన్నది కాదు మనకేం బాధ.
ఇప్పుడు వాస్తవంగా ఈ దృష్టికి తీసుకొచ్చిన నుంచి మొదలు, ఇప్పుడు కాదు ఇది, స్టార్టింగ్లో పిల్లర్లు పోసిన నుంచి కూడా మేము అదే అంటున్నాం, ఎవరికి ఇవ్వద్దు, ఇస్తే ఊరోళ్ళకి ఏంది, లేని వాళ్ళకి ఏంది. దీంట్లో మీరు వాళ్ళు చెప్పేది కాంగ్రెస్ వాళ్ళు మీరేం చెప్పేది అన్నప్పుడు మమ్మల్ని బెదిరించారు, మమ్మల్ని తోపులాట కూడా చేసిండ్రు. అదేవిధంగా పక్కకున్నటువంటి ఆ టెంపుల్ని ఆనుకొని ఉన్నటువంటి జాగాను కూడా మళ్ళీ కబ్జా చేసి రౌండ్గా మళ్ళీ కంపౌండ్ వాళ్ళు పెట్టారు. ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు అని మేము దౌర్జన్యంగా మేము గట్టిగా మాట్లాడితే మా మీద దౌర్జన్యం చేశారు. మమ్మల్ని రాత్రి రాత్రి వచ్చి కిడ్నాప్ చేసి మమ్మల్ని విపరీతంగా కొట్టడం జరిగింది. దానికి కావాల్సిన ఫుటేజ్ ఉన్నది, దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము, దాని రిసీవ్ కాపీ మా దగ్గర ఉంది. దాని మీద కూడా చట్టసరి నిర్ణయం తీసుకోవాలని, ఇది గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి భూమిని కానీ దేన్ని కానీ ప్రజలకు చెందేటట్టు, దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ ఏదే కానీ దేవునికి చెందేటట్టు ఉండాలి. దానివల్ల వచ్చే ఆదాయము పంతులకు కావాల్సింది కానీ ఇంకా డెవలప్ కోసం కానీ ప్రయత్నం జరుగుతుంది. మీరే అన్యాయకరంగా మేము మింగేస్తూ ఉంటే రేపు పొద్దుల ఎటు పోతుంది?
ఓకే, మొత్తానికి చూసుకోవచ్చు. ఈ గ్రామానికి సంబంధించి ఆలయం అయితే వీర హనుమాన్ వెంకటేశ్వర ఆలయం. ఈ ఆలయానికి సంబంధించిన 2 ఎకరాల 5 గుంటల భూమి ఉంది. 255 బై ఈ సర్వే నంబర్ ఉంది. దీనికి సర్వే నంబర్కి సంబంధించిన భూమి అన్యాక్రాంతమవుతుందన్న క్రమంలో ఈ ఆలయానికి సంబంధించి చుట్టూ ప్రహారీ గోడ కట్టిన ఈ ప్రాంతంలో ఆలయానికి ఆదాయం రావాలని చెప్పి 20 షట్టర్లు నిర్మాణం చేసిన ఈ షట్టర్లు నిర్మాణం చేసిన క్రమంలో ఈ షట్టర్లన్నీ కూడా ఎండోమెంట్ ఆధ్వర్యంలో టెండర్ వేయాలి, టెండర్ వేసి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. కానీ ఇక్కడ గతంలో ఉన్న అధికార పార్టీకి చెందిన నేత లోయపల్లి నరసింహారావుకి సంబంధించిన వ్యక్తులకు ఈ ప్రాంతానికి ఈ ఆలయానికి సంబంధించిన షట్టర్ రూమ్లు కట్టబెట్టారని చెప్పి ఈ గ్రామస్తులు ఆరోపణలు చేస్తున్నారు. ఈ మొత్తానికి ఈ షట్టర్ రూమ్లకు సంబంధించి మీటర్లు ఎలా ఇస్తారు, దీనికి సంబంధించిన ఏదైతే రెంట్ ఎవరు తీసుకున్నారు పూర్తి స్థాయిలో రావాలి అని చెప్పి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.
రామచంద్రం, శ్రీ వీరహనుమాన్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారిని. ఈ దేవస్థానము యొక్క ఈ షట్టర్స్ గతంలో ఉన్న ఈవో వెంకటనారాయణ పీరియడ్లో నిర్మించడం జరిగింది. వీటిపై దేవాలయ స్థలదాత వాళ్ళు కోర్టులో ఈ యొక్క భూమి వాళ్ళ తాతగారు ఇవ్వలేదు, సగమే ఇచ్చారని చెప్పి వాళ్ళు హైకోర్టులో కేసు వేసి ఉన్నారు. దీనిపై కలెక్టర్ గారి ద్వారా ఈ యొక్క కేసు నడుచుతున్నందున ఈ యొక్క దుకాణాలపై ఎలాంటి చర్య తీసుకునడానికి ఇదైంది. మొన్న మొన్న మాకేం తెలిసిందంటే ఈ దేవస్థానం యొక్క షట్టర్స్ ప్రైవేట్ వారి పేరు మీద ఇచ్చినారని తెలిసి దానిపై వెంటనే సెక్రటరీ గారికి ఫోన్ చేయగానే, అవును సార్ అది మాకు తెలియదు సార్, అప్పుడున్న ఒత్తిడితోటి నేను చేయాల్సి వచ్చిందని చెప్పి ఉన్న ప్రస్తుత సెక్రటరీ గారు చెప్పి ఉన్నారు. మళ్ళీ ఆ యొక్క తప్పు చేసిన దాన్ని సరిదిద్దడానికి ఆమెకు వెంటనే నోటీస్ ఇవ్వడం జరిగింది. మా జిల్లా సహాయ కమిషనర్ గారు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆమె ఒక 4-5 రోజులలో దాన్ని క్లియర్ చేసి దేవస్థానానికి అప్పచెప్పేస్తా అని చెప్పి అన్నది. మేము దాన్ని త్వరలోనే మొత్తం షాప్స్ అన్ని దేవస్థానానికి హ్యాండ్ ఓవర్ చేసుకొని దీన్ని బహిరంగ వేలం ద్వారా నిర్వహిస్తాం.
ఇప్పటిదాకా మీకు రెంట్స్ కానీ ఏమైనా
ఇప్పటి వరకు రెంట్స్ ఏం రాలేవు, ఎందుకంటే హైకోర్టు ద్వారా ఉన్నది. మొన్నటిదాకా ట్రస్ట్ బోర్డు ఉండట్లే మేము ఏం చేయలేకపోయినాము. అట్లా
తర్వాత తదుపరి చర్యలు ఏమిటి
తదుపరి చర్యలు మా సహాయ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. సహాయ కమిషనర్ గారు కూడా దీని మీద చాలా స్పందించి వెంటనే బహిరంగ వేలం ద్వారా దీన్ని నిర్ణయించి షాపులనందా ఒక్కొక్క షాప్ను బహిరంగ వేలం ద్వారా కిరాయికి ఇవ్వాలని చెప్పి.
అంటే ఇప్పటివరకు ఎందుకు చేయలేకపోతుంది అంతా?
ఇప్పటివరకు అంటే సరే అది వాస్తవంగా ఇంతకుమున్న గతంలో ఉన్న ఈవో ఉన్నప్పుడే వెంకటనారాయణ ఉన్న పీరియడ్లోనే జరిగింది అది. మేము వచ్చిన తర్వాత అది ఆల్రెడీ అయి ఉన్నాయి కాబట్టి వాటిపై ఏం చర్య తీసుకోలేదంటే అప్పటి పరిస్థితులు, మొన్నటి వరకు పరిస్థితులు మీ అందరికీ తెలిసిన పరిస్థితులు.
ఏం పరిస్థితి?
దేవస్థానం కానీ ఏదైనా మీకు తెలిసిన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయని, ఎందుకంటే ఆ పరిస్థితులను బట్టి ఎవరు కూడా ఇది చేయలేకపోయారు. సెక్రటరీ గారికి ఈ యొక్క విషయాన్ని దాచిపెట్టి కూడా తను చాలా ఇదైంది. మొన్న గట్టిగా అడిగేసరికి తను నోటీస్ ద్వారా తెలిపేసరికి కరెక్ట్ చెప్పేసింది. దాన్ని సరిదిద్ది తొందరలోనే మేము దేవాదాయ శాఖ హ్యాండ్ ఓవర్ చేసుకుని బహిరంగ వేలం నిర్వహిస్తాం సార్.
వీర హనుమాన్ వెంకటేశ్వర ఆలయానికి సంబంధించిన 20 షటర్ రూమ్స్ కట్టారు. ఈ 20 షటర్ రూమ్స్ సంబంధించి ఎవరికి రెంట్ ఇస్తున్నారు? ఈ రెంట్ ఉన్న వారిని అడుగుదాం, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఈ షటర్ రూమ్లకు? మీరు ఇక్కడ ఆలయానికి సంబంధించి మీరు డైరెక్టరా, ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ 20 షటర్లకు సంబంధించి అక్రమాలు జరిగాయి, డబ్బులు తీసుకున్నారు ఇతర పార్టీకి చెందిన, అంటే గతంలో ఉన్న అధికార పార్టీకి చెందిన నేతలు అంటున్నారు, ఏమైంది ఇది?
ఇప్పటికైతే సార్ నేను ఈ టెంపుల్కి 2 టైమ్స్ డైరెక్టర్ను. నా పేరు లావుడియా రాములు, ఎల్లంపేట మాది ప్రాపర్. 2 టైమ్స్ డైరెక్టరు. అంతకుముందు చారి అనే అతను ఉండే, సెకండ్ శ్రీకాంత్ రెడ్డి అని ఇతను ఉన్నాడు మాకు చైర్మన్. ఇప్పుడు మేమైతే ఇక్కడ స్టార్టింగ్లో 20 రూమ్లు అంటే అన్ని క్యాస్ట్ వాళ్ళు అందరూ ఉన్నారు. ఎవరైతే బిజినెస్కి అవసరం ఉన్నారో ఇక్కడ మంగళోళ్ళు ఉన్నారు, కార్పెంటర్స్ ఉన్నారు, ఫోటో స్టూడియో వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నేను ఫర్టిలైజర్ షాప్ అని ఉన్నది, అక్కడ హార్డ్వేర్స్ ఉన్నారు. ఇక్కడ అందరు అన్ని షాపుల వాళ్ళు కలిసి ఒక్కళ్ళ పేరు మీద అనుకుంటే ఎవరికైతే దందా అనేదో ఒక 20 మంది కలిసి మేము ఒక క్యాండిడేట్కి వచ్చి 1 లక్ష రూపాయలు ఫస్ట్ టెంపుల్ డొనేషన్ ఇచ్చినాము. 1 లక్ష డొనేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఇవి కట్టుకోవాలి. స్టార్టింగ్లో బేస్మెంట్ ఉండే ప్లస్ స్లాబ్ ఉండే, దీనికి ఏం లేదు, ఆర్పారే ఉండే. అదే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే మన అక్కపూర్ లక్ష్మారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ డాడీ అని చేసిండు ఇది. తర్వాత దీన్ని చేయడానికి కూడా పనుసు లేదని అంటే సరే ఇప్పుడు ఎవరు రూమ్లో ఎవరు ఉందామని అనుకున్నారో వాళ్ళు వర్క్ చేయించుకున్నా అంటే మినిమం ఇప్పుడు ఇంట్లో మంచిగా కరెంటు అవన్నీ పెట్టుకున్న వాళ్ళు కొందరికి 3 లక్షలు అయినాయి, కొందరికి 2,50,000 అయినాయి, కొందరికి 2 లక్షలు అయినాయి. ఎవరి రూమ్లకు ఏం చేయించుకోవాలనో వాళ్ళు అట్లా అట్లా పైసలు పెట్టుకొని సొంతంగా చేయించుకున్నాము.
మరికొంతమంది ఉన్నారు, వారిని అడుగుదాం అసలు ఎవరు దేనికి రెంట్ కడుతున్నారా, ఏం చేస్తున్నారు అనే సందర్భం. ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా పెట్టుకున్నారు, వారిని అడుగుదాం. చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని రోజులైంది ఇందులో వచ్చి
ఫిబ్రవరిలో వచ్చినాం సార్ మేము ఇక్కడికి. గత రెంటు 40,000 అడ్వాన్స్ ఇచ్చాము మేము.
ఏం చేస్తారు? అంటే రెంట్ ఇస్తున్నారా, ఎట్లా,
నెలకు 5,000 రెంట్ ఇస్తున్నాము.
ఎవరికి ఇస్తారు?
టెంపుల్ మాజీ చైర్మన్ శ్రీనివాసాచారికి ఇస్తున్నాం.
అంటే ఎందుకు అంటే ఎండోమెంట్కి ఇవ్వాలి కదా.
వాళ్ళందరూ మాదే అని చెప్పేసి ఈ టెంపుల్ అన్ని 20 మంది మా మంచుకోవడం అని చెప్పేసి అంటే తీసుకున్నాం మేము రెంట్కు. వాళ్ళు ఎండోమెంట్కి ఇస్తున్నారని మేము అనుకున్నాం, మాకు తెలియదు ఆ విషయం.
మీ దగ్గర అగ్రిమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, అగ్రిమెంట్ ఏం లేదు.
అడ్వాన్స్ ఇచ్చింది
అడ్వాన్స్ పేపర్ ఏం రాసుకోలేదు, అడ్వాన్స్ అయితే ఇచ్చాం.
అంటే మరి నాకు ఇవ్వలేదంటే అప్పుడు ఏం చేస్తారు? ఇవ్వలేదంటే ఏం చేస్తారు?
కత్తి పట్టుకున్న కనికరం ఎందుకుంటుంది సార్?
అంటే కత్తి పట్టుకున్న వాళ్ళకి కనికరం ఉండదు కాదు, అంటే కాదండి, ఇప్పుడు డబ్బులు తీసుకున్నారు
సార్ మేము పొలైట్గా మాట్లాడుతున్నాం, ఎదుటోడు కూడా పొలైట్గా ఉండాలి అంతే. ఇంక అంతకుమించి పోతే మాకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి, మాతోటి అవుతుంది కూడా.
అంటే వాస్తవంగా ఒక రూమ్ షటర్ తీసుకున్నప్పుడు అడ్వాన్స్ రాసుకుంటాం, దానికి సంబంధించి గుడి భూములు అయితేనేమో ఎండోమెంట్కి ఇస్తాం.
సార్ టెంపుల్ మాజీ చైర్మన్ కాబట్టి వ్యక్తిగతంగా మనం నమ్మినాము, వాళ్ళ ఇంటర్నల్గా ఏముందనేది మనకు తెలియదు.
దానికి చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే ఎండోమెంట్కి సంబంధించిన ఆలయ భూములు ఇవి. కొంతమంది ఆ ఎండోమెంట్కి సంబంధించిన ఆలయ చైర్మన్ పూర్తి స్థాయిలో ఇక్కడ నిర్మాణం చేసినప్పుడు ఆ సమయంలో వారు ఈ నిర్మాణం చేసిన సమయంలో ఇచ్చాము, దానికి సంబంధించిన డొనేషన్ కూడా ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. ఒక షట్టర్ నిర్మాణం చేసుకునే ముందుగా అడ్వాన్స్ ఇచ్చాము. అడ్వాన్స్ ఇచ్చిన క్రమంలో నిర్మాణం కూడా పూర్తిగా మేము డబ్బులు తీసుకొని కట్టుకున్నాము అని చెప్తున్నారు. మరో షట్టర్ రూమ్కి వచ్చాము. ఇక్కడ వాళ్ళు అసలు ఏం జరిగింది, ఏం చేశారు అని దానికి సంబంధించి అడుగు. చెప్పండి, మీరు ఈ షెడ్ ఇది ఏం షాప్ పెట్టుకున్నారు, ఎన్ని రోజులైంది?
హార్డ్వేర్ స్టోర్ 1 ఇయర్ అయింది సార్. నెక్స్ట్ ఫిబ్రవరితో 1 ఇయర్ అవుతుంది.
అంటే దీనికి సంబంధించి పూర్తిగా మీరు ఈ ఆలయానికి సంబంధించిన షెడ్ రూమ్ కదా, ఎలా ఈ అగ్రిమెంట్ జరిగింది, ఏం జరిగింది?
ఇప్పుడు ఓనర్లకు మేము అడ్వాన్స్ ఇచ్చినాం, వాళ్ళు తీసుకున్నారు.
అంటే ఎవరు ఓనర్ దీనికి?
శ్రీకాంత్ రెడ్డి, పొన్నాల శ్రీకాంత్ రెడ్డి చైర్మన్, గుడి చైర్మన్
అంటే అంటే ఇది మా టెంపుల్ భూములు కదా, ఎవరు చైర్మన్ దీనికి? సొంత రూములు కావు కదా.
కావని మేము వాళ్ళు చైర్మన్, వాళ్ళు ఓనర్ అని కాబట్టి మేము ఇచ్చేసినాం అంతే.
నెల నెల రెంట్ ఎవరు కడుతున్నారు?
శ్రీకాంత్ రెడ్డికి, పొన్నాల శ్రీకాంత్ రెడ్డి గారు.
అవునా? ఎన్ని నెలల రెంట్ కట్టినావు?
ఇప్పుడు 10 మంత్స్ కట్టిన.
మొత్తంగా చూసుకోవచ్చు. దీనికి అంతటికి సంబంధించి మేమైతే పొన్నాల శ్రీకాంత్ రెడ్డికి రూమ్కు సంబంధించి కట్టామని చెప్పి చెప్తున్నారు. ఈ సంవత్సరం క్రితం నుండి జరిగింది ఇదంతా. సంవత్సరం క్రితం నుండి మేము రూమ్లోకి వచ్చాము, హార్డ్వేర్ షాప్ పెట్టుకున్నాము. పొన్నాల శ్రీకాంత్ రెడ్డికి మేము ఆయన ఓనర్ అని చెప్పి ఆయనకు డబ్బులు కట్టామని చెప్తున్నారు. మీరు చెప్పండి, ఎన్ని రోజులైంది ఇందులోకి వచ్చి?
రేపు ఫిబ్రవరి వస్తే 1 ఇయర్ అవుతుంది, సంవత్సరం అవుతుంది.
ఏం ఎవరికి మీ దీని ఓనర్ ఎవరు, ఎవరికి ఇస్తున్నారు రెంట్?
రెంట్ వచ్చేసి మన శ్రీధర్రావుకి ఇస్తాము, లోయపల్లి శ్రీధర్రావు.
అంటే ఆయన ఓనరా?
ఆయన ఓనర్ అని ఆయనే సెటర్ మేము ఇక్కడ ఎంటీ ఉన్నదని తెలిసి మేము తీసుకున్నాము. తీసుకొని ఆయనకి ఇస్తాం, నెల నెల కిరాయి ఇస్తాం.
అంటే దేవుడి భూములు కదా.
దేవునికి వాళ్ళు మన దేవుని సెటర్లే అని చెప్పిర్రు, వాళ్ళకే పోతాయని చెప్పారు కదా మన.
అంటే మీరు సాధారణంగా దేవుడి షెడ్ రూమ్ అన్నప్పుడు ఎండోమెంట్కి సంబంధించిన ఈఓ ఉంటాడు, దానికి సంబంధించిన రసీదు ఉంటుంది, ఈ ఎండోమెంట్ రూములు ఉంటాయి, టెండర్ ప్రకారంగా రూములు తీసుకోవాల్సింది ఉంటుంది. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం చెప్తాయి. గవర్నమెంట్ షెటర్ రూమ్స్ అన్నప్పుడు ఒక పద్ధతి జరుగుతుంది కదా. ఒక ప్రైవేట్ అయితేనేమో ఇది నీది అది తనది అని చెప్తూ ఉంటారు. కానీ గవర్నమెంట్ అన్నప్పుడు పద్ధతి ప్రకారం చెప్తారు. ఆ పద్ధతి మీకు తెలియదా?
అది మాకు తెలియదండి.
అంటే మరి మీరు ఎట్లా తీసుకున్నారు, ఎట్లా ఉన్నారు ఇప్పుడు? ఏమన్నా
ఇప్పుడు అంటే గుడి సెటర్లు ఉన్నాయని తెలుసు మాకు.
గుడి అంటే ఎండోమెంట్ కదా,
అదే అవి సెటర్లు ఖాళీ ఉన్నాయి, దొరుకుతున్నాయని చెప్పేసి మేము అప్పుడు షాప్ పర్పస్ మేము తిరుగుతూ ఉంటే ఇక్కడ ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మేము తీసుకున్నాము అంతే. ఇక మిగిలిన ప్రాసెస్ మాకు తెలియదు.
రెంటు
రెంట్ వచ్చేసి నెలకు 5,000 ఆయనకి ఇస్తున్నాము.
అలాగే ఇస్తున్నారా? ఓకే, ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా ప్రతి ఒక్కరు చెప్తుంది ఏంటంటే ఇక్కడ మేము షట్టర్ రూమ్స్ తీసుకున్నాము, దానికి సర్వ సంగతి.
యాక్చువల్లీ సార్, నా పేరు జనపాల సాయి కుమార్. మా ఫాదర్ నేమ్ మంగళ లక్ష్మీ నారాయణ, మా బ్రదర్ నేమ్ శ్రీనివాస్. ఈ గతంలో ఈ షటిల్ రాకముందుకు ఇక్కడ మాది కోకా ఉండే, చిన్నగా కోకా పెట్టుకొని నడిపించుకున్నాం.
ఆల్మోస్ట్ ఒక 8 సంవత్సరాల నుంచి కోకా నడిపించుకుంటున్నాం. తర్వాత ఈ షటర్ స్టార్ట్ చేసే ముందు మా కోకా తీసేయమని చెప్పేసి అన్నారు. అలాగే ఊరి పెద్దలు కూడా వచ్చి తీసేయండి, ఇక్కడ షటర్ వస్తాయి ఫ్యూచర్లో వస్తే అందులో మీకు ఒక షటర్ ఇస్తామని చెప్పేసి మాతో ఉన్నారు. వాళ్ళు అందరు చెప్పిన దాన్ని బట్టి మేమేం చేసాం, షటర్ తీసి ఆపోజిట్లో పెట్టుకున్నాం. దాని తర్వాత దీన్ని సగం వర్క్ అయింది. వర్క్ అయిన తర్వాత ఆపేశారు. ఆ తర్వాత మాకు షటర్ కావాలని చెప్పేసి మేము అడగడం జరిగింది. ఆ టైంలో మా అన్నయ్యకు హెల్త్ బాగాలేక స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ టైంలో కూడా మేము వచ్చి రిక్వెస్ట్ చేశాను, ఇలా ఉంది మా అన్నయ్యది హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాడు, స్ట్రోక్ వచ్చింది, ఎంజియోగ్రామ్ అయింది, డబ్బులు లేవు అంటే లేదు లేదు డబ్బులు అడ్వాన్స్ ఇస్తేనే మేము షటర్ మీకు ఇస్తామని చెప్పారు. ఆ టైంలో 2021లో అడ్వాన్స్గా 1 లక్ష రూపాయలు ఇచ్చాను. ఆ తర్వాత 2 సంవత్సరాలు వెయిటింగ్లోనే ఉన్నాము. తర్వాత ఏమైంది మరి ఎక్కడ దాకా వర్క్ వచ్చిందంటే డబ్బులు మళ్ళీ ఇవ్వమన్నారు. మళ్ళీ డబ్బులు ఇచ్చాము, ఒక 2 to 3 lakhs ఇచ్చిన తర్వాత కూడా సగం వర్క్ చేసి ఇచ్చారు. తర్వాత ఇంకా ఎప్పుడు ఇస్తారు, హ్యాండ్ ఓవర్ చేయట్లేదు, మరి షటర్ వర్క్ బయట రెంట్ కట్టుకుంటూ వర్క్ చేస్తుంటున్నాం అలాగే అని చెప్పేసి మాట్లాడితే వాళ్ళు అన్నారు, మీ మీ ఒకవేళ మీకు చేసుకోవాలనుకుంటే మీ డబ్బులు పెట్టి మీరు చేయించుకొని మీరు నడిపించుకోండి అని చెప్పారు. ఆ రకంగా మేము డబ్బులు ఇన్వెస్ట్ చేసి మిగిలిన వర్క్ చేయించి షాప్ని రన్ చేయడం జరుగుతుంది. టెంపుల్ అండ్ అమౌంట్ వాళ్ళు వచ్చి మాట్లాడతారేమో అంటే అలా ఏం లేదు, ఇది ఇలాగే నడుస్తూనే ఉంది. ఇప్పటిదాకా ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు.
రెంట్ ఎవరికి ఇస్తారు?
లేదండి, రెంట్ ముందుగా అడ్వాన్స్ పే చేసాము, తర్వాత దీన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని నడిపిస్తున్నాము. ఇప్పటికైతే ఎవరు ఎండోమెంట్ నుంచి ఎవరు రాలేదు మా దగ్గరికి రెంట్ ఇవ్వమని.
రెంట్ ఇవ్వలేదు.
డబ్బులు తీసుకున్న వాళ్ళేమో ఇంతవరకు మా దగ్గరికి వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. కాబట్టి ఇలాగే నడుస్తూనే ఉంది. ఎవరు వచ్చి మాట్లాడతారు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం మేము. ఎవరైనా వచ్చి మాట్లాడితే దాన్ని బట్టి మేము రియాక్ట్ చేయొచ్చు.
అంటే ఎండోమెంట్ షటర్ రూమ్స్ కదా, టెండర్ వేయాలి, ఆ ప్రాసెస్ అంతా ఉంటుంది కదా.
అది మాకు చెప్పలేరు. యాక్చువల్లీ నేను వచ్చేసి ఇక్కడికి అందరి పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. ఇంతకుముందుకున్న చైర్మన్ దగ్గరికి. అంతకుముందుకే అయిపోయా షట్టర్స్ ఏవీ లేవు. లేదు అంటే లేదు మాకు ఖచ్చితంగా ఇస్తానని చెప్పారు. ఆ టైంలో మా షట్టర్ ఉంది, తీసేసాము, కోకా తీసేసాము, ఒక షట్టర్ ఇస్తా అన్నారు అని మేము అడగడం జరిగింది. అది జరిగిన తర్వాత మా అన్నయ్య లేడు, హార్ట్ ప్రాబ్లంతో హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడని చెప్పాను. అయినా కానీ ఆయన ఒప్పుకోలేడు. లేదు నువ్వు ఖచ్చితంగా డబ్బులు పే చేస్తేనే ఒక షట్టర్ ఇస్తాను అని చెప్పారు. డబ్బులు పే చేశాను. దాని తర్వాత కంటిన్యూషన్ జరిగింది.
ఇక్కడ 20 షటర్ రూములు ఉన్నాయి. 20 షటర్ రూమ్స్ సంబంధించి కొన్ని షటర్లలో మనుషులు లేరు, దానికి సంబంధించి వ్యాపారం జరగట్లేదు. కానీ ఉన్న షటర్లో మాత్రం ఎవరైతే షటర్ ఓనర్ అని చెప్పి చెప్పారో ఇందాక టెండర్ లేకుండా అందరికీ సంబంధించి కొంతమంది వ్యక్తులు షటర్ రూమ్స్ మావే అని చెప్పి రాపించుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. దానికి సంబంధించి ఈ షటర్ రూమ్ అయితే పలానా వ్యక్తిది, ఏదైతే శ్రీకాంత్ రెడ్డి అని కానీ లోయపల్లి ఇంకా ఇతర ఇతర పేర్లు ఉన్నాయి, ఆ ఇతర అందరి పేర్ల మీద వాళ్ళకే మేము రెంట్ కడుతున్నాము, ఎండోమెంట్కి మాత్రం ఇవ్వట్లేదు అని చెప్పి షటర్ రూమ్లలో రెంట్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.